పాకిస్తాన్లో ఆకలి కేకలు ఏ విధంగా ఉన్నాయో ఒక యువతి మాటల్లో వినండి. పాకిస్తాన్ పరిస్థితి ఈరోజు ఎలా ఉందంటే, నేను ఒక వీడియో కూడా పెట్టాను, కూరగాయ ధరలు ఎలా ఉన్నాయి. టమోటాలు దాదాపు ఈరోజు 350 నుంచి 400 రూపాయల వరకే ఉన్నాయి. అలాగే ఉల్లిపాయలు కూడా అదే ధరలో ఉన్నాయి. కొత్తిమీర 100 రూపాయల నుంచి 120 రూపాయలు, 150 రూపాయల వరకు ఉంది ఒక కొత్తిమీర కట్ట. అంటే ప్రాంతాలను బట్టి, ముఖ్యంగా మన భారతదేశానికి చెందినటువంటి రైతుల నుంచి పాకిస్తాన్కి కూరగాయలు ఆగిపోవడంతో విపరీతంగా ధరలు పెరిగిపోయాయి. అక్కడ డిమాండ్ పెరిగిపోయింది, సప్లై తగ్గిపోయింది. దీంతో పాటు అక్కడ కేవలం 550 యూనిట్లు కరెంట్ వస్తే 15,000 బిల్లు వేశారంట. ఒకసారి ఆవిడ ఏం మాట్లాడుతుందో ఒకసారి చూడండి.
इसमें आटा, चीनी, घी कुछ नहीं है। बच्चों को क्या भूखा मार दूं? उसके बाद माशाल्लाह माशाल्लाह मेरा बिजली का बिल यूनिट है हमारे जिधर जिसमें इस पाकिस्तान में, इस कराची में, इस एरिया में लाइट नहीं होती। यूनिट है मेरे 556 यूनिट, जिसका बिल है 15,560 रुपए। बताओ कहाँ से पे करूँ? रेंट पे करूँ, ग्रोसरी लेकर आऊँ, बिजली के बिल दे या टैक्स पे करें तुम लोगों को कि तुम लोगों की जेबें भर जाए।
ఇది పాకిస్తాన్లో పరిస్థితి. 550 యూనిట్లు 15,000 పైగానే వచ్చిందంటే, అంతేకాకుండా గ్రాసరీ వాళ్ళు కొనుక్కోలేకపోతున్నారు, కూరగాయలు వెజిటేబుల్ కొనుక్కోలేకపోతున్నారు, ఏమీ కొనుక్కోలేకపోతున్నారు, తినలేకపోతున్నారు. ఆవిడకి ఇద్దరు పిల్లలే ఉన్నారట. మరి ఆ మహానుభావురాలు నిజంగా గొప్ప ఎడ్యుకేషన్ పర్సన్ అయి ఉంటారు బహుశా. ఎందుకంటే ఇద్దరు పిల్లలు మాత్రమే పాకిస్తాన్లో ఉన్నారంటే నిజంగా వీళ్ళు గొప్ప వాళ్ళు అయి ఉంటారు. అంటే ముస్లిమ్స్లో ఎక్కువ మంది పిల్లలుగా అంటారు కదా, ఇప్పుడైతే ఉన్నారు కొంతమంది 10% అలాగే ఉన్నారు భారత్లో. కానీ పాకిస్తాన్లో కూడా కేవలం ఇద్దరు పిల్లల కన్నటువంటి ఆ తల్లి ఆకలి బాధ, తన ఇద్దరు పిల్లలకు కూడా నేనేమి చేయలేకపోతున్నాను, పౌష్టికాహారం ఏమి పెట్టలేకపోతున్నాను. ఈరోజు పరిస్థితి పాకిస్తాన్లో అలా ఉంది. కానీ ఇక్కడ కుహనా మేధావులు మాత్రం భారతదేశంపై పడి ఏడుస్తారు. ఈరోజు యుద్ధంలో అంత నష్టం వచ్చింది పాకిస్తాన్కి. చైనా సహాయం చేయాలన్నా, అమెరికా సహాయం చేయాలన్నా ఏం చేస్తారు? ఇప్పుడు IMF ఏమైనా ఫ్రీగా ఇచ్చిందా? IMF వచ్చేసి కొన్ని కండిషన్లతో ఇచ్చింది. ఈ కండిషన్లకి ఇప్పుడు పాకిస్తాన్ ఒప్పుకుంటే చాలా తీవ్రమైనటువంటి నష్టం ఏర్పడుతుంది పాకిస్తాన్కి. అది పక్కన పెడితే ఇప్పుడు వాళ్ళు సహాయం చేయాలన్నా, అమెరికా చైనా నేరుగా డబ్బు సహాయం చేయాలన్నా, ఇంకే సహాయం చేయాలన్నా అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని మొత్తం దోచుకుపోవడానికే తప్ప ఫ్రీగా ఇవ్వరు.